అమ్మా,
పింఛన్ 15-16 వేలు వస్తేనే రైతు.
క్వింటాల్ 15-16 వేలు అయితే మన రైతు లాభమే అమ్మా. అమ్మ, క్వింటాల్ 15-16 వేలు ఉండాలి మనకి. ఎంత ఉందమ్మా?
ఇప్పుడు 5,000 6,000 అన్నమాట.
5-6 వేలే కన్నా ఎక్కువ లేదు. అనుకోతే మెట్లకైతేనే 8,000, nizamabad పోతేనేమో 10,000, అంతకన్నా అయితే ఎక్కువ లేదు కదమ్మా.
లాస్ట్ 8 nizamabad 10,000 కూడా పోతలేదన్న లాస్ట్ వాళ్ళు అంటే మార్కెటింగ్ చేసిన
అదే అదే ఒకటమ్మా, ఎందుకంటే అదే ఒకటమ్మా, ఏమంటున్నాం అంటే మనం ఏమంటున్నాం అంటే క్వింటాల్కి 15,000 ధర పెట్టి కొనాలా. సపోజ్ 10,000 ఉంది అనుకోండి, 5,000 చేసాం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పెరిగితే ఓర్చుకొని మాకు కొద్దిగా కలిపి బోనస్ ఇల్లు.
బోనస్ ఇవ్వాలి.
కానీ మనం చేసే ధర్నా దాని కొరకు మనం మన హక్కుల కొరకు మనం పోరాటం చేయకపోతే ఎవరు వస్తారమ్మా? మరి మన కడుపు కొరకు మనం దవాఖానకు పోతేనే కదా చూసేది. మరి మన కొరకు మన పనికొచ్చిన వాళ్ళు వస్తారా? మరి ఎట్లనమ్మా? మరి మన కొరకు మనం నిల్చొని వెళ్ళాలి కదా అమ్మా.
కైకిలు తీసుకొని పోయేటోళ్ళు వస్తారా?
మాకు పనికి కూడా ముంగట్లేదు దీనికోసం వీళ్ళకి కూడా బాధ అనిపిస్తుంది.
మరి నేను గదే అంటున్నామ్మా,
ఇప్పుడు మావ పనికి వచ్చేది కానీ ఈయన కూడా బాధ అనిపిస్తుంది పాపం.
అనిపిస్తుంది కదా. మనం ఇప్పుడు మనకి ఎక్కువ అయితేనే ఇంకా వాళ్ళకి బుక్కడంత పెడతాం మనం.
వాళ్ళకి ఇక్కడ తెలుస్తుంది అంతే.
ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇస్తాం మనం. అంతే. మనం మనకే లేనప్పుడు మనం వాళ్ళకే ఇస్తాం అమ్మ,
ఇప్పుడు డ్రమ్ముకు 5,000 వస్తే 10,000 వస్తే వాళ్ళకు ఖుషి కొద్ది 200 తెచ్చుకొని ఇంకో 100 రూపాయలు ఎక్కేయగలుగుతాం.
ఇంకేమన్నా ఇస్తాం మనం కదా. మనం ఏంటంటే ఎల్లుండి అయితే పెద్ద ఎత్తున మన ఊళ్ళకి అందరూ గజ్జలు రావాలి. అమ్ముకున్న అమ్ముకున్నాను మళ్ళీ ఇచ్చిన పసుపు మన భవిష్యత్తు మనకు మరి మన ధర అయితే ఉండాలి కదా.
నిరుడు 250 ఉంది, ఏడు 300. ఫస్ట్ నుంచే 300 కైకిలి.
అమ్మా, కైకిలు పెరిగినాయి,
కానీ మనకి రేట్లు పెరుగుతాయి,
ఈ రేట్లు పెరుగుతలేవు.
అన్ని పెరిగినాయి, దమ్ము ఇనుప పెరిగింది, మన ఉద్యోగాలు పెరిగినాయి, అన్ని పెరిగినాయి.
అన్నిటి పెరిగింది, ప్రతి దానికి పెరిగింది.
కానీ మన పసుపు పెరుగుతలేదు కదా, పెరగాలి కదా.
లేదు,
నిరుడికి ఈడు దిగుతుందా పెరగాలి, ఇంకా పెరగాలి కదమ్మా.
పెరుగుడే
మీ కైకిలు పెరిగినంటే దీంట్లో పెరగాలి కదమ్మా. మరి పెరుగుతలేదు, అది ఏడబోతుంది? ప్రభుత్వాలు ఆలోచించాలి కదమ్మా.
అంతే అంతే.
అదే అంటున్నాం మేము అనేది.
ఇప్పుడు రైతుల దగ్గర పని చేస్తున్నారని చెప్పి వాళ్ళకి ఇబ్బంది కావాలని చెప్పి 50 ఎందుకంటే 100 రూపాయలు పెంచి కింద ఉన్న కూలీలకు ప్రాబ్లం లేకుండా చేసినప్పుడు రైతులకైతే గిట్టుబాటు ధర అయితే ఉండాలి కదా.
కావాలి కదమ్మా.
మనం పని చేస్తున్నామని మనకు పంట వస్తలేదు, పంట వచ్చినా మనకు ధర వస్తలేదు.
గిట్టుబాటు అవుతలేదు మనకు.
మొగుడు ఏం లేదన్నట్టు. ఇప్పుడు మనకాడ.